Hello viewers, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ rajasudha గారు ఉన్నారు. నమస్తే అండి rajasudha గారు.
నమస్తే అండి.
సో మరి ugadi రోజున అసలు ఏమేమి నియమాలు పాటించాలి అనేది మనం తెలుసుకున్నాము. కానీ ugadi రోజున పర్టికులర్గా ఇలాంటి పనులు చేయకూడదు అనేది ఏమన్నా ఉన్నాయా?
ఆ! ఉన్నాయండి. చాలామంది ఇప్పుడు ugadi pachadi చేసుకుంటారు. దాంట్లో ఎక్కువ శాతం ఏం చేస్తుంటారంటే తీపి ఎక్కువగా వేసుకోవడము, పులుపు ఎక్కువగా వేసుకోవడము, అంటే బాగా నా నాలుకకి రుచి అయిన <chuckles> రుచులు ఎక్కువ వేసుకొని చేదు కూడా, అంటే మధుర ఆమ్ల కటి కషాయ ఆహ్, తిత్త లవణ భక్షణం అన్నారు కదా!
చేదు రాకుండా
అలా కాకుండా చేదు మానేసి ఎక్కువ స్వీట్ వేసుకుంటారు. అంటే బెల్లాన్ని ఎక్కువ వేయటం, కొబ్బరి నీళ్ళు వేయటం, తర్వాత ఫ్రూట్స్ ఎక్కువ కట్ చేసి వేసుకోవడం వేసుకోవచ్చు, ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ అన్ని రుచులు మిక్స్ అయ్యేటట్టు ఉండాలి. దాంట్లో చేదు అంటే వేప పువ్వు అనేది చాలా తక్కువ వేసుకుంటారు. ఇప్పుడు ఫస్ట్ మనం ugadi pachadi స్వీకరించేటప్పుడు ఏది తగులుతుందో ఆ ఇయర్ అంతా అలా ఉంటుందని ఒక సెంటిమెంట్ ఉంటుంది. ఏ రుచి తగులుతుందో, మధురం తగిలితే తీపి వార్తలు వింటాము, అలాగే వగరు తగిలితే మీడియంగా ఉంటుందని, చేదు తగిలితే చేదు వార్తలు ఎక్కువ ఉంటాయని, పులుపు తగిలితే శుభకార్యాలు జరుగుతాయని అలా ఉంటుందన్నమాట.
అవును.
అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే చేదు తగలకూడదని వే వేప పువ్వు మ్యాక్సిమం వేయకపోవడమో, లేకపోతే చాలా చిన్న రెమ్మలు వేయడం అలా చేస్తారు.
కొంచెం అవును.
అలాంటి పనులు అస్సలు చేయకూడదు. అన్నీ ఈక్వల్ రేషియోలో ఉంటే మంచిది.
ఓకే.
అంటే షడ్రుచులన్నీ కూడా అందులో కలిపి ఉండాలి. ఎందుకంటే ఆరు రుచులు, ఇప్పుడు పులుపు అన్నది శుక్రుడికి ప్రతీక, తీపి గురువుకు ప్రతీక, చేదు అన్ని చేదు శని గ్రహానికి ప్రతీక, వగరు కుజ గ్రహానికి, అదే కారము వగరు కుజగ్రహానికి, బుధ బుధ కుజగ్రహాలకు ప్రతీక. అలా గ్రహాలు మిళితమై ఉంటాయండి ugadi పచ్చడిలో. అందుకనే మన పెద్దవాళ్ళు అది తీసుకోమన్నారు. అలాగే ఆయుర్వేదం బట్టి కూడా చాలా మంచి లక్షణాలు కలిగింది చింతపండు, బెల్లము, అలాగే నింబ నింబ భక్షణం అన్నాం కదా, కుసుమ నింబ భక్షణం. ఈ టైంలో వేప శరీరంలోకి వెళ్తే ఈ ఈ టైంలో వచ్చే వ్యాధులు చాలా వరకు వాత రోగాలు, కఫ రోగాలు ఇలాంటివి చాలా తగ్గుతాయి. అలాగే మసు, చిక్క ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్, అవి రాకుండా ఒక నెల రోజుల పాటు తీసుకోవాలి ugadi pachadi అని కూడా చెప్తుంటారు.
ఓకే.
ఇలా చెప్తున్న ఇంత చక్కగా ఆయుర్వేదంలో ఇన్ని లక్షణాలు కలిగిన ugadi pachadi గురించి ఇంత చెప్తూ ఉంటే దీంట్లో మొత్తం వాళ్ళు ఇది మిస్ చేసేస్తారు, వేప పువ్వు మిస్ చేసేస్తుంటారు. అది చేయడం చాలా తప్పు.
సో అంటే అందరూ అనుకున్నట్లు అంటే ఒక సెంటిమెంట్ అనేది ఉంది అని చెప్తున్నాం కదా.
అలాగే
సో అందరికీ నిజంగానే ఆ సెంటిమెంట్ ఉంది. ఏదైనా ఒకటి ఫస్ట్ మన నాలుకకి ఏదైతే తగిలిందో అదే ఇంకా సంవత్సరం అంతా అలాగే ఉంటుందని, అది నిజమేనా అండి?
ఏది తగులుతుందో ఆ సంవత్సరం అంతా అలాగే ఖచ్చితంగా అండి. అంటే ఏది మనం స్పూన్తో నోట్లో వేసుకోగానే దేవుడికి నివేదించి, ugadi రోజు పరమేశ్వరుడికి నివేదించే పచ్చడి తీసుకుంటాం కదా.
ఓకే.
ఫస్ట్ యజమాని తీసుకుంటారు, ఇంటి యజమాని, తర్వాత కుటుంబ సభ్యులు. ఏది వాళ్ళు ముందు రుచి తగిలితే అయ్యారు అలా ఉంటుంది.
ఓ
పులుపు తగిలితే అలా మంచిది, వగరు తగిలినా మంచిది, కానీ చేదు తగలకూడదు. మెయిన్లీ వీళ్ళ ప్రాబ్లం అది. చేదు ఒకటి, కారం, కారం తగిలితే రెండు కూడా కొంచెం డేంజర్ అని చెప్పి అలా అవి తక్కువ వేసేస్తారు. ఇంకెక్కడ తగిలే అవకాశం ఉండదు కదా.
హ్మ్.
ఇది చాలా పొరపాటు అండి.
ఓకే.
అన్నీ కూడా రేషియో కరెక్ట్గా వేసి మొత్తం కలిపి తీసుకోవాలి. ఏ రుచి తగిలినా దాన్ని మనం స్వీకరించాలి అన్నది మెయిన్ నియమము.
హ్మ్. హ్మ్.
తర్వాత ధ్వజారోహణం చాలామంది చేయరు. ugadi రోజు ధ్వజారోహణం కంపల్సరీ చేయాలి ugadi రోజు.
ఆ! హ్మ్.
ఇంకొకటి ఏంటంటే పంచాంగం వినాలండి కంపల్సరీ.
ఓకే.
పంతులు గారు పంచాంగం చదువుతూ ఉంటే పంచాంగం వింటేనే ప్రతి ఒక్కరికి గ్రహ దోషాలు పోయేది. చాలామంది ఇది కూడా మిస్ చేస్తారు. కొంతమంది ఏంటంటే ఈవినింగ్ టెంపుల్స్కి వెళ్ళి పంచాంగ శ్రవణం జరుగుతుంటే వింటూ ఉంటారు.
హ్మ్.
అదే పనిగా ugadi రోజు కంపల్సరీ పంచాంగ శ్రవణం అనేది వినాలి. కొంతమంది కవి సమ్మేళనాలు అవి కూడా పెట్టుకుంటారు.
హ్మ్.
అవి విన్నా వినకపోయినా పెద్ద పర్టికులారిటీ కాదు. కానీ పంచాంగం అంటే ఈ సంవత్సరానికి రాజు ఎవరు, మంత్రి ఎవరు, సస్యాధిపతి ఎవరు, అలాగే రసాధిపతి ఎవరు, నీరసాధిపతి ఎవరు, నవనాయకులు ఉంటారు మనకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఈ సంవత్సరాన్ని ఏ రకంగా పాలిస్తున్నారు అన్నది తెలుసుకోవాలి. అలాగే ఏ రాశి వారికి ఎలా ఉంది అది ఇంట్రెస్టింగ్గానే ఉంటారు.
హ్మ్.
కానీ నవనాయకుల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరం అనేది తెలుసుకోవాలి. కాబట్టి చేయకూడని పనుల్లో ముఖ్యంగా వేప వేప అవాయిడ్ చేస్తుంటారు.
హ్మ్.
నింబ పల్లవ భక్షణం అన్నారు, అది చాలామంది అవాయిడ్ చేస్తారు. అది చేయడం చాలా దోషం అండి.
ఓకే.
తర్వాత ఈరోజు కొంచెం శుచిగా శుభ్రంగా భగవద్ ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ఆ శుచి శుభ్రత మిస్ అయితే కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
కొత్త సంవత్సరం కాబట్టి చెప్పిన నియమాలన్నీ, తైల అభ్య అభ్యంగన స్థానంతో పాటు కొత్త బట్టలు ధరించడం, ఇవన్నీ, పరమేశ్వరుడు దర్శనం చేసుకోవడం.
హ్మ్.
కొంతమంది పరమేశ్వరుని ఆవు నెయ్యితో అభిషేకిస్తారు ఈరోజు, అలా కూడా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కాబట్టి చేయకూడని పనులు ముఖ్యంగా వేప పువ్వు తీసుకోకుండా ఉంచ అన్నీ తీసుకోవాలి.
వేప పువ్వు మాత్రం సమకాలికంగా అన్నీ కరెక్ట్‌గా వేసుకోవాలి.
వేప పువ్వుని మాత్రం, వేప పువ్వుని కానీ వేపని అవాయిడ్ చేయకూడదు.
హ్మ్.
అది చేయకూడని పని అండి ugadi రోజు.
Okay. Thank you so much అండి. చాలా చక్కగా వివరించారు మా ప్రేక్షకులకి. అసలు ఆహ్, ugadi రోజున చేయకూడని పనేంటి, అలాగే చేయ ఖచ్చితంగా చేయాల్సినటువంటి పనులేంటి అనేది తెలియజేశారు. ధన్యవాదాలు. సో చూసారు కదండి. సో అందరికీ కూడా చాలా వరకు ఉంటుంది. సో వేప వేప పువ్వు అనేది కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారు, చాలా తక్కువ వేస్తూ ఉంటారు. సో ugadi రోజున అన్నీ కూడా మనకి సమకాలికంగా అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి అని కూడా చెప్తున్నారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.